అండి. నిన్న జరిగిన పరిణామం చూస్తుంటే అంటే అందరికీ తెలుసు, నిన్న అంగన్వాడీలని కొంతమంది ఒక విధంగా చెప్పాలంటే కొన్ని శక్తులు రెచ్చగొట్టి ఒక ధర్నాకి పిలిపివ్వటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటున్నానంటే దురదృష్టకరం అని చెప్పి, మేము గతంలో నలభై రెండు రోజులు ధర్నా చేశాము. కానీ ఇప్పుడు ఒకరోజు ధర్నాకే ఎందుకు దురదృష్టం అనాల్సి వచ్చింది అంటే, నలభై రెండు రోజుల ధర్నాలో ఉన్న ప్రభుత్వం వేరు, అప్పుడున్న విధి విధానాలు కానీ అప్పుడున్న సమస్యలు కానీ వేరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రావటం రావటమే అంగన్వాడీల కష్టాల్ని, ఇంతకుముందు anganwadi కష్టాలన్నీ తెలుసున్న ముఖ్యమంత్రి గారు కాబట్టి వెంటనే ఆ అధికారులను పిలిచి గ్రాడ్యుటీ మీద కానీ లేకపోతే అన్న anganwadi వాళ్ళ సమస్యల మీద కానీ వెంటనే రివ్యూ పెట్టడం జరిగింది. అందులో గ్రాడ్యుటీ ఇస్తే చాలా కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి తెలిసినా కూడా లేదు, వీళ్ళకి చాలా వట్టి చేతులతో వెళ్తున్నారు, జీవితం అంతా ఇందులోనే కష్టపడి వట్టి చేతులతో వెళ్తున్నారు కాబట్టి వీళ్ళు ఈ anganwadi అక్క చెల్లెళ్ళు ఈ విధంగా బాధపడకూడదని చెప్పేసి ఆలోచన చేసి ప్రభుత్వం మీద బర్డెన్ అయినా సరే గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పేసి చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారికి మా అందరి తరఫున మొదటిసారి మేము మా అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. కానీ గ్రాడ్యుటీ ఎందుకు బర్డెన్ అంటే అసలు ఇండియాలో గ్రాడ్యుటీ ఇచ్చిన రాష్ట్రాలు రెండే రెండండి. ఒకటి గుజరాత్. గుజరాత్ ప్రభుత్వం కోర్టుకెళ్ళి గ్రాడ్యుటీని తెచ్చుకోగలిగారు. గుజ గుజరాత్లో ఉన్న అంగన్వాడీలు కోర్టుకెళ్ళి గ్రాడ్యుటీని తెచ్చుకున్నారు. కర్ణాటక రెండోది కర్ణాటక. మూడో దే మూడో రాష్ట్రం దేశంలో మూడో రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ మూడో రాష్ట్రంగా మనకి గ్రాడ్యుటీ ఇస్తున్నారు. దానికి మనం కృతజ్ఞత చెప్పాల్సింది పోయి దాని సీఎం గారి మీద ప్రభు కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయటానికి కొంతమంది తయారయ్యారు. లోటుపాట్లు ఉంటే కనుక కూర్చొని చర్చించాలి. ఇందులో గ్రాడ్యుటీలో ఏమైనా వాళ్ళకి డౌట్లు ఉంటే చర్చించాలి. కానీ anganwadi అక్క చెల్లెళ్ళందరినీ కూడా ఇన్ని వేల మందిని రోడ్లు ఎక్కించడం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటం అనేది సరైన పద్ధతి కాదు. anganwadi సమస్యలు ఏవైనా సరే ఈ ప్రభుత్వంలోనే సాల్వ్ అవుతాయి అనేది ప్రతి ఒక్క anganwadi అక్క చెల్లెళ్ళకి తెలుసు. అయినా సరే వీళ్ళు ధర్నాలకి నిన్న ఎంతో కొంతమందిని రప్పించారు అంటే అది భయపెట్టి కానీ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి రకరకాల ప్రలోభాలతో వాళ్ళకు రప్పించడం జరిగింది. మనస్ఫూర్తిగా వచ్చిన వాళ్ళు చాలా అతి తక్కువ మంది అండి. మిగతా వాళ్ళందరూ కూడా భయంతోనే వచ్చారు. ఎందుకు భయంతో అంటే అది వాళ్ళు ఏ విధంగా రాకపోతే కనుక మీకు మిమ్మల్ని వేధింపులకు గురి చేస్తాము, లేకపోతే మీకు జీతాలు రావు, చేసిన వాళ్ళకే వస్తాయి, రకరకాల ప్రచారాలు చేశారు. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అంగన్వాడీలకు మేలు చేస్తారు, అది ఖచ్చితంగా అందరికీ తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు, అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు నాలుగు వేల రెండు వందలు ఉన్న జీతాన్ని ఏడు వేలు చేశారు. ఏడు వేల నుంచి పదివేల ఐదు వందలు చేయటం జరిగింది. అప్పుడు కూడా పదివేల ఐదు వందలు చేసినప్పుడు కూడా కొన్ని కొంతమంది దుష్ దుష్ప్రచారం చేశారు. ఏమని, పదివేలు అయినాయి కాబట్టి మీకు ప్రభుత్వ పథకాలు అంటే రేషన్ కార్డులు అలాంటివన్నీ రద్దు చేసేస్తారు అనేసి అసత్య ప్రచారం చేశారు. అప్పుడు ఆ ప్ర ప్రకటన చే అసత్య ప్రచారం చేసిన టైంలో మేము జీతం పెరిగినందుకు కృతజ్ఞతగా పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో సీఎం గారితో మీటింగ్ పెట్టిన సందర్భంలో అడగడం జరిగింది సీఎం గారిని వేదిక మీద. ఎందుకంటే నేనే ఉన్నాను, సీఎం గారి పక్కన ఉన్నాను, ఆ వేదిక మీద మాట్లాడటం కూడా జరిగింది. అప్పుడు అడిగాము, సార్ మాకు ఇట్లా మా రేషన్ కార్డులు అవి పోతున్నాయి పోతాయని చెప్పేసి అంటున్నారు అంటే ఆ సభాముఖంగా అన్ని వేల మంది అంగన్వాడీల సమక్షంలో మీ మీ యొక్క ఇది ఏవి కూడా రేషన్ కార్డులు కానీ ఏ సంక్షేమ పథకాలు కానీ నేను తీసివేయను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మాట నిలబెట్టుకున్నారు. సంక్షేమ పథకాలు ఏమీ రద్దు అవ్వలేదు, అన్ని సంక్షేమ పథకాలు వర్తించింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్ని హెల్పర్ని సాధికార సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం వల్ల వాళ్ళకు వచ్చే అన్ని అన్ని సంక్షేమ పథకాలు రద్దు అవటం జరిగినాయి. అవేంటంటే సరే టీచర్కి పదివేలు పైన ఉన్నది అన్నా కానీ ఒక హెల్పర్ జీతం ఏడు వేలే. ఆ హెల్పర్కి కూడా వితంతు పెన్షన్ కానీ వికలాంగ పెన్షన్ కానీ రా రావట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇస్తున్న గ్యాస్ సబ్సిడీ కూడా వాళ్ళకి రాకుండా పోయిన పరిస్థితి. దీన్ని మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగిందండి. తెలుగునాడు anganwadi ట్రేడ్ యూనియన్ తరఫున సీఎం గారిని కలవటం జరిగింది, గౌరవ మా మంత్రివర్యులను కలవటం జరిగింది. దఫాలుగా మేము ఉన్న ప్రతి సమస్యని మేము తీసుకెళ్ళాం వాళ్ళు వారి దృష్టికి. అందులో ముఖ్యంగా ఏంటంటే సమ్మర్ హాలిడేస్, మే నెల సెలవులు అడిగాము, మూడు నెలల వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు అడిగాము. తర్వాత ఇవి పెన్షన్స్ ఈ ఏంటంటే ఈ పెన్షన్లు రావట్లేదు అని చెప్పడంతో ఆ సాధికార సర్వేలో అది తీసేస్తామని చెప్పడం జరిగింది. మేము అడిగిన వాటన్నిటికీ సానుకూలంగా స్పందించారు. మరి ముఖ్యంగా రావడంతో పదిహేను వేలు మట్టి ఖర్చులకు ఇవ్వటం జరిగింది. కానీ దానికి కూడా దుష్ప్రచారం, ఏమని చనిపోయిన తర్వాత వచ్చేయి ఎవరికి కావాలి అని. కానీ చనిపోయిన తర్వాత వచ్చాయంటే కొంతమంది ఈ జీతంతోనే ఆధారపడి వాళ్ళు చనిపోయిన తర్వాత తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగం అండి. దానికి దాని నిమిత్తం మేము సీఎం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. తర్వాత మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారవటానికి ఫైల్ పెట్టారు. అతి త్వరలో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తర్వాత గ్రాడ్యుటీ ఇచ్చారు. గ్రాడ్యుటీ వట్టి చేతులతో వెళ్తున్నారు, గ్రాడ్యుటీ ఇస్తే వాళ్ళకు సంతోషంగా వెళ్తారు. ఆ తర్వాత మనకి ప్రభుత్వం ఇచ్చే వృద్ధాప్య పెన్షన్లు అలాంటివన్నీ కూడా వాళ్ళకి అమలవుతాయి, వాళ్ళకు సంతోషంగా ఉంటారు అని చెప్పేసి మాకు మహిళా దినోత్సవం సందర్భంగా ఒక కానుక ఇస్తే దానికి మేము కృతజ్ఞత చెప్పాల్సింది పోయి ఈ విధంగా రెండో రోజునే ఈ విధంగా దుష్ప్రచారం చేయటం అనేది ఎంతవరకు సమంజసమో మేము ఆ చేసిన వాళ్ళని మేము కోసం క్వశ్చన్ చేస్తున్నాము. పోయిన గత ఐదు సంవత్సరాల్లో ఏం చేయగలిగారండి? కేవలం వెయ్యి రూపాయలు పెంచి ఏం మెదలు ఎన్నో ఎన్నో ఉన్నాయి టీఏ బిల్స్ కానీ గ్యాస్ బిల్స్ కానీ అవన్నీ కట్ చేసేసినా ఏమీ చేయలేని మాట్లాడకుండా మా ఊరుకున్న నాలుగు సంవత్సరాలు మాట్లాడకుండా ఊరుకున్న వాళ్ళు ఈరోజు ఏ హక్కుతో మాట్లాడగలుగుతున్నారు? అంగన్వాడీలు రెచ్చగొట్టడం ఎంతవరకు భావ్యం అని చెప్పేసి మేము మేము క్వశ్చన్ చేస్తున్నాము. నలభై రెండు రోజుల సమ్మెలో ఖచ్చితంగా ఈ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు, సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు చేయట్లేదు అంటే చేయమని చెప్పలేదండి. మొన్న అసెంబ్లీ సాక్షిగా నాలుగు రోజుల క్రితం అసెంబ్లీ సాక్షిగా గౌరవ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఏమేం చేశారో చెప్పడం జరిగింది. మాకు కొంత టైం ఇవ్వండి, మేము దఫదఫాలుగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే anganwadi ఒకటే కాదు కదా, దీనికి కూడా మీరు కూడా చాలా బాగా చేస్తున్నారు కాబట్టి మే చేస్తున్నారు కాబట్టి మీ మీకు జీతం పెంచుతాము, ఖచ్చితంగా పెంచి తీరుతాము. కొంత ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కాబట్టి కొంచెం మీరు మాకు కొంత టైం ఇవ్వండి, మేము ఖచ్చితంగా చేస్తాము, ముందు చిన్న చిన్నవి చేసుకుంటా వస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫోన్లు పని చేయటం లేదు, అంత గత ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు పని చేయట్లేదు అని చెప్పాము. అవన్నీ బడ్జెట్తో పెద్ద పాలసీ మ్యాటర్స్ కదా, కొంచెం డబ్బుతో కూడుకున్నది, కొంచెం నిదానంగా అన్నీ చేస్తామమ్మా, మాకు కొంత టైం ఇవ్వండి, ఎక్కువ టైం కాదు, రెండు మూడు టైం నెలల టైం ఇవ్వండి అని చెప్పేసి ఇదే సంఘాలకి మాతో పాటు కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. చాలా గౌరవంగా మర్యాదగా కూర్చోబెట్టి మాట్లాడి చక్కగా చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో కనీసం ఒక్కసారైనా ఒక సీఎం గారు, ఇప్పుడు ఎవరైతే మా అంగన్వాడీలు రెచ్చగొడుతున్నారో వాళ్ళు గత ప్రభుత్వంలో ఒక్కసారైనా సీఎం గారితో చర్చలకు వెళ్ళారా? ఎవరినన్నా అంగన్వాడీలు చర్చలకు తీసుకువెళ్ళారా? లేకపోతే మంత్రివర్యులకు తీసుకెళ్లారా? మరీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో నలభై రెండు రోజుల సమ్మె టైంలో ఒక విలేకరులు ప్రశ్నిస్తే ఏంటి ఇది నాకు వస్తుందా అంటే నా నా శాఖ అని చెప్పేసి అన్న అంత దురదృష్టం అన్నమాట. మంత్రివర్యులు ఆ మాట అనటం అంగన్వాడీలుగా చే మేము చేసుకున్న దురదృష్టం అని చెప్పేసి మేము ఫీల్ అయ్యాము. కాబట్టి అందరూ anganwadi అక్క చెల్లెళ్ళు అందరూ విజ్ఞప్తితో ఆలోచించి మీరు ఏది మంచో ఏది చెడో మీకు అందరికీ తెలుసు. ఏ ఏ ప్రభుత్వంలో మన అంగన్వాడీలకి న్యాయం జరుగుతుంది, ఏ ప్రభుత్వంలో కష్టాలు పడ్డాము అనేది తెలుసు. నలభై రెండు రోజుల సమ్మె కాలంలో పదమూడు మంది చనిపోయారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా అక్క చెల్లెళ్ళు సామరస్యంగా కూర్చొని సమస్యల్ని యూనియన్ల ద్వారా తీసుకెళ్లి కూర్చోబెట్టి చర్చల్లో చర్చల్లో సాధించుకుందామని, మన సమస్యల్ని పరిష్కారం చేసుకుందామని, మన కోరికలు సాధించుకుందామని, ఎవరు ప్రలోభాలకి లొంగిపోవద్దని చెప్పేసి ఈ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank.